అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనకి శ్రావణ మాసం మొత్తం చాలా ముఖ్యమైన రోజులు కదండి. మరి ఈ శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని నెల రోజులు పూజించాలి అనుకునే వాళ్ళు ఎలా పూజ చేసుకోవాలి? వరలక్ష్మి వ్రతం రోజు అందరం ఎక్కువసేపే అమ్మవారిని పూజించుకుంటాం కదండి. మరి ప్రతిరోజు అంత సమయం ఉండదు కాబట్టి చిన్నగా అమ్మవారికి పూజ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను.
శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఎందుకు శ్రావణ మాసంలో ప్రత్యేకించి లక్ష్మీదేవిని పూజించాలని చెప్తారో ఈ వీడియోలో తెలుసుకుందాము. మనకి తెలుగు క్యాలెండర్ ప్రకారం పౌర్ణమి రోజున ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్రం ప్రకారం ఆ నెల మొత్తం కూడా ఆ మాసంగా జరుపుకుంటాం కదండి. మనకి పౌర్ణమిలో శ్రవణ నక్షత్రం వచ్చింది కాబట్టి ఈ మాసాన్ని శ్రావణ మాసంగా జరుపుకుంటాము. శ్రవణ నక్షత్రం సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడి నక్షత్రం అండి. శ్రీ వెంకటేశ్వర స్వామి నక్షత్రం, జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. స్వామికి సంబంధించిన ఈ నక్షత్రంలో ఆ స్వామిని ఎంతో ఇష్టపడి ఆ లక్ష్మీ అమ్మవారిని పూజించడం వల్ల తప్పకుండా లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుందండి. అందుకని శ్రావణ మాసంలో ప్రత్యేకించి లక్ష్మీదేవిని పూజించాలని చెప్తారు. కేవలం లక్ష్మీ అమ్మవారిని ఒక్కరినే కాదండి, లక్ష్మీనారాయణులు ఇద్దరిని పూజించాలి. మీరు ఏ పూజలో చేసుకున్నా లక్ష్మీదేవిని ఒంటరిగా ఎప్పుడు పూజించకూడదండి. ఆ తల్లికి స్వామితో కలిపి పూజిస్తేనే ఎంతో సంతోషం అంట. అందుకని మీరు శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు లక్ష్మీ పూజ కానీ, ప్రత్యేకించి వరలక్ష్మి వ్రతం రోజు చేసే లక్ష్మీ పూజ కానీ, లేదా ఈ నెల రోజులు కూడా నియమనిష్టలతో లక్ష్మీ అమ్మవారిని పూజించాలన్నా సరే తప్పనిసరిగా అమ్మవారి పక్కన నారాయణుడి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకొని ఇద్దరికీ పూజ చేసుకోండి. ఒకవేళ విగ్రహాలు లేని వాళ్ళు లక్ష్మీనారాయణులు అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది కదా, అదైనా సరే పెట్టుకొని పూజించుకోవచ్చు. లేదా వెంకటేశ్వర స్వామి అమ్మవారితో కలిసి ఉన్న ఫోటో ఉంటుంది కదా, అదైనా సరే పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. కానీ ఇద్దరిని తప్పనిసరిగా పూజించండి శ్రావణ మాసం మొత్తం కూడా. ఆ శ్రీనివాసుడికి అంతటి శక్తి వచ్చిందంటే దానికి అమ్మవారే కదండి కారణం. లక్ష్మీ అమ్మవారే శ్రీనివాసుని యొక్క శక్తి. అందుకని శ్రావణ మాసం అంతా తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. చాలామంది లలితా సహస్రనామం ఇట్లా అమ్మవారికి సంబంధించినవి కూడా చదువుతారు. మనం చదివే అమ్మవారి స్తోత్రం ఏదైనా ఆ తల్లి రూపమే, కానీ ఆ అమ్మవారి స్వరూపాన్ని లక్ష్మీ రూపంగా ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకించి లక్ష్మీదేవి పారాయణాలు స్తోత్రాలు చదువుకోండి. లక్ష్మీ సహస్రనామం, లక్ష్మీదేవి అష్టోత్తరం కానీ, అలాగే అమ్మవారి స్తోత్రాలు కూడా చదువుకోవచ్చు. ప్రత్యేకించి ఈ శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం కూడా చేసుకుంటారు కదండి. ఈ మంగళగౌరి పూజ మంగళవారం నాడు చేసుకుంటాము. సో ఆ రోజు గౌరీదేవిని పూజించుకోవచ్చు. నిత్యం పారాయణం చేసుకునే లక్ష్మీ అమ్మవారి స్తోత్రాలను కూడా ఆ రోజు తప్పనిసరిగా చదువుకోవాలి.
ఈ శ్రావణ మాసంలో మనకి శ్రావణ పంచమి, శ్రావణ షష్ఠి, శ్రావణ అష్టమి, శ్రావణ పౌర్ణమి ఇలా అన్నీ కూడా ముఖ్యమైన తిథులేనండి. ఈ శ్రావణ మాసం మొత్తం ఓన్లీ అమ్మవారి పూజలే కాదండి, ఆ పరమేశ్వరుడి పూజలు కూడా చేసుకోవచ్చు. పరమేశ్వరుడికి, నారాయణుడికి ఎంతో ఇష్టమైన మాసం ఈ శ్రావణ మాసం. కొంతమంది నెల రోజులు కూడా నిష్టగా అమ్మవారికి సంకల్పించుకుని దీక్ష చేస్తారు కదా. సో అలాంటి వాళ్ళు ప్రతిరోజు వండిన నైవేద్యం పెట్టడం కుదరకపోయినా పళ్ళు కానీ పాలు కానీ అలా బెల్లం దగ్గర నుంచి ఏ నైవేద్యమైనా సరే సమర్పించుకోవచ్చండి. కనీసం బెల్లము, పటికి బెల్లమైనా సరే నైవేద్యంగా పెట్టచ్చు. అలాగే ఈ శ్రావణ మాసం మొత్తం కూడా లక్ష్మీదేవికి అష్టోత్తరం చేసేటప్పుడు కుంకుమార్చన చేసుకోవచ్చండి. కుంకుమ పూజ ఎలా చేయాలి అని కూడా నాతో కామెంట్స్లో చాలామంది అడిగారు కదా. కుంకుమ పూజ చేసేటప్పుడు అష్టోత్తరం చదువుతూ మన రెండు వేళ్ళకి సరిపోయే కుంకుమ తీసుకొని ఆ కుంకుమని అమ్మవారి పాదాల దగ్గర వేస్తూ అష్టోత్తరం చదువుకోవాలండి. లేదంటే కొన్ని అక్షింతలు తీసుకొని అక్షింతలతో అయినా అమ్మవారికి అష్టోత్తరం చేయొచ్చండి. లేదంటే విడి పూలతో కూడా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. నూట ఎనిమిది పువ్వులు సిద్ధంగా ఉంచుకొని ఆ పూలతో కూడా అమ్మవారిని పూజించవచ్చండి. లేదా మీకు బిల్వపత్రాలు ఉన్నట్లయితే అవి కానీ, తులసి దళాలు కానీ ఇలా వేటితో అయినా సరే అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవచ్చు. లేదా తామర గింజలు, చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, గోమేధికాలు. మనకి ఈ శ్రావణ మాసంలో పువ్వులు చాలా రేటు చెప్తూ ఉంటారు కదా బయట. సో మీకు తెచ్చుకోగలిగిన వాళ్ళు తెచ్చుకొని పూలతో అష్టోత్తరం చేయొచ్చు. లేదంటే మీరు ఎప్పుడు కూడా ఈ మంగళకరమైన వస్తువులన్నీ కూడా ఇంట్లో ఎప్పుడు పెట్టుకుంటే అమ్మవారికి అష్టోత్తరం ప్రతిరోజు చేసుకోవచ్చండి. తామర గింజలతో అమ్మవారికి అష్టోత్తరం చేస్తే చాలా మంచిది. చాలామందికి డౌట్ వస్తుంది, ఒకసారి అష్టోత్తరం చేసి పూజలో ఉపయోగించిన తరువాత మళ్ళీ తిరిగి ఉపయోగించవచ్చా అని. తామర గింజలకి వాటర్ తగిలితే తొందరగా పాడైపోతాయండి. సో మీరు ఒక్కసారి పూజలో ఉపయోగించి అష్టోత్తరం చేసుకున్నాక మళ్ళీ తిరిగి రెండో రోజు కూడా వాటితో అష్టోత్తరం చేసుకోవాలి అనుకున్నప్పుడు జస్ట్ లైట్గా పసుపు నీళ్ళు చల్లితే సరిపోతుందండి. మళ్ళీ మనం సెకండ్ టైం కూడా అష్టోత్తరానికి ఉపయోగించుకోవచ్చు. అలా వాడిన ప్రతిసారి పసుపు నీళ్ళు చల్లుకొని ఎన్నిసార్లైనా సరే అష్టోత్తరం చేసుకోవచ్చండి. అలాగే గోమేధికాలు ఉంటాయి కదా, సో వాటిని కూడా ఒక నూట ఎనిమిది తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని అమ్మవారికి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి పువ్వులు అందుబాటులో లేకపోతే ఈ మంగళకరమైన వస్తువులతో అష్టోత్తరం చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసం అంతా లక్ష్మీ పూజలు చెయ్యాలి అనుకునే వాళ్ళు ముందు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలండి. ఇల్లంతా శుభ్రంగా చేసుకొని నీట్గా ఉన్న తర్వాత అప్పుడు అమ్మవారి పూజలు ప్రారంభించాలి.
చాలామందికి ఈ అష్టోత్తరాలు కానీ స్తోత్రాలు కానీ ఇవి ఏమీ చదవడం రాకపోయినా లక్ష్మీ అమ్మవారికి పూజ చాలా తేలిగ్గా చేసుకోవచ్చండి. జస్ట్ ఐదు ఉపచారాలు అమ్మవారికి సమర్పించుకుంటే సరిపోతుంది. మీరు ముందుగా దీపం వెలిగిస్తారు కదా, ప్రతి పూజకి కూడా ముందు దీపాన్ని వెలిగించి పూజ మొదలు పెడతాం కదా. ఆ దీపాన్ని వెలిగించిన తర్వాత దీపం దగ్గర రెండు అక్షింతలు, పువ్వులు, పసుపు కుంకుమ వేసి సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి అని మీరు ఏ దేవుడికైతే పూజ చేస్తున్నారో ఆ దేవుడికి చూపిస్తూ దీపం దర్శయామి అనాలి. అలాగే అగరబత్తి కూడా ప్రతిరోజు తప్పనిసరిగా వెలిగిస్తాం కదా, ఆ అగరబత్తి చూపిస్తూ ధూపం సమర్పయామి అనాలి. ఇక నైవేద్యం, నైవేద్యం పెట్టకుండా పూజ చేయం కదండి. ఏదో ఒక నైవేద్యం పెట్టి మనం దీపారాధన చేస్తాము. ఆ నైవేద్యం పైన నీళ్లు చల్లుతూ ఆ నైవేద్యం పేరు చెప్పి ఆ స్వామికి, మనం ఏ దేవుడికి పూజిస్తే ఆ దేవుడికి చూపిస్తూ నైవేద్యం సమర్పయామి అని అనాలి. ఇక స్తోత్రాలు చదవవలసిన వాళ్ళు మధ్యలో స్తోత్రపారాయణాలు చేసుకోవచ్చండి. చదవడం రాదు అనుకునే వాళ్ళు హారతి ఇస్తే సరిపోతుంది. ఏ దేవుడికైతే మనం పూజ చేసుకున్నామో ఆ దేవుడికి హారతిని చూపిస్తూ మంగళహారతి సమర్పయామి అని హారతి ఇచ్చిన తర్వాత నీటి చుక్కని ఆ హారతి ప్లేట్ పైన వేసి అప్పుడు హారతిని స్వామికి అద్దాలి. చివరిలో పంచోపచారం అంటే ఐదవ ఉపచారం ఆత్మ ప్రదక్షిణ. రెండు అక్షింతలు పువ్వులు చేతిలోకి తీసుకొని మూడు సార్లు ప్రదక్షిణలు చేస్తే ఈ ఐదవ ఉపచారం కూడా పూర్తవుతుంది. సో ఎలాంటి స్తోత్ర పారాయణాలు చదవలేకపోయినా ఈ ఐదు ఉపచారాలు అయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు సమర్పించగలం కదండి. సో దీనికి చదవాల్సిన అవసరం లేదు. మనం ఏదైతే చేస్తున్నామో అది ఆ స్వామికి సమర్పయామి అని మనస్ఫూర్తిగా చెప్తే సరిపోతుంది. దీనిని పంచోపచార పూజ అంటారు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.